శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథ్ శరత్ బాబూజీ కీ జై. రమణ పెరియ పురాణము. లోకమ్మాళ్. లోకమ్మాళ్ మిగిలిన అందరి వంటవారి వలనే భగవాన్ యొక్క ప్రథమ దర్శనంలోనే అంటే 1930 దశకంలో పారవస్యం చెందారు. ఆయన ఒక్క వీక్షణం చేతనే ఆమె ఆయనకు సంపూర్ణ శరణాగతి చెందారు. ఆమె చిన్న బాలికగా ఉన్నప్పుడే ఆమె మేనమామ ఆమెకు ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని ఉపదేశించారు. బాల్యం నుండే ఆమె దృష్టి భగవంతునిపై ఉండేది. లోకమ్మాళ్ బాల్యంలోనే వితంతువుగా మారింది. అందుకని కుటుంబము వారు, సంఘము కూడా ఆమెను దూరంగా ఉంచి పట్టించుకునేవారు కాదు. ఆ గ్రామంలోని తేనమ్మాళ్ అనే మరొక వితంతువు మాత్రమే ఆమెకున్న ఏకైక మిత్రురాలు. వారిద్దరూ ఆధ్యాత్మిక విషయాలను గూర్చి మాట్లాడుకునేవారు. తేనమ్మాళ్ అరుణాచలంనకు వెళ్లి భగవాన్ను దర్శించి ఉండుట చేత ఎల్లప్పుడూ భగవాన్ గురించిన సంఘటనలు చెబుతూ ఉండేది. నేను కూడా అరుణాచలమునకు వెళ్లి భగవాన్ పవిత్రమైన పాదాల వద్ద కూర్చుండగలనా అని ఆవిడ అనుకుంటూ ఉండేది. కానీ ఆమె ఒక సంపన్న కుటుంబమునకు చెందిన స్త్రీ అగుట వల్ల వారు ఆమెను అందుకు అనుమతించలేదు. ఆమె అభ్యర్థనలు పెడచెవిన పెట్టబడ్డవి. కానీ దైవము ఆమె నిజాయితీతో కూడిన ప్రార్థనలను విస్మరించునా? ఒకరోజు ఒక స్త్రీ లోకమ్మాళ్లకు దినపత్రికను చూపిస్తూ, లోకమ్మాళ్ అరుణాచలంలో ఉండే మీ మహాత్ముడు చనిపోయారు అన్నారు. లోకమ్మాళ్ గుండె పగిలినట్లయిపోయి ఎంతగానో ఏడ్చారు. కానీ ఆమె చెప్పినది శేషాద్రి స్వామి యొక్క మరణాన్ని గురించి. ఇది జరిగిన కొద్ది రోజులకు ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు భగవాన్ ఆమె వైపు నడుస్తూ ఆమెను పిలుస్తున్నట్లు ఒక దృశ్యం కనిపించింది. ఆమె తన సోదరిని అరుణాచలానికి తీసుకుని వెళ్ళమని బ్రతిమాలింది. ఆయన మెత్తబడ్డారు. తిరుపతి వెళ్తున్న కొందరు స్త్రీలతో కలిసి వెళ్ళింది ఆమె. ఆమె అరుణాచలంనకు చేరుకున్నప్పుడు అందరు స్త్రీల వలనే ఆమె కూడా టౌన్లో ఉండవలసి వచ్చింది. ఇప్పుడు పెట్టబడుతున్న ఇడ్లీలకు బదులుగా అప్పుడు అన్నము గంజి గాని కాఫీ గాని ఇవ్వబడేవి. ఆమె ఆశ్రమానికి వెళ్ళిన మొదటి రోజునే భగవాన్ ఆమెను పిలిచి, ఇక్కడ కాఫీ కాని గంజి కాని ఇస్తారు, మీకేది కావాలి అని అడిగారు. భగవాన్ ధ్యాసలో మునిగిపోయిన ఆమె ఏదైనా ఒకటే అన్నారు. ఆ మాట అంటూ భగవాన్ వెనుకనే వంటగదిలోనికి వెళ్లారు. ఆయన భౌతిక సాన్నిధ్యంలో ఉండదలిచి ఆమె వంటగదిలోనికి వెళ్లారు. వంటగదిలో భగవాన్ వంట చేస్తుండగా ఆమె సహాయం చేశారు. హాలులో ఉండగా తమిళ వేదాంత కీర్తనలను శ్రావ్యంగా పాడేవారు. భగవాన్ వాటిని విని మెచ్చుకునేవారు. ఆమె గానం వల్ల పేరుకెక్కారు. భగవాన్ ఆమెకు ఫలానా పాట పాడమని చెప్పేవారు. ఇంతలో ఆమెతో వచ్చిన స్త్రీలు తిరుపతి నుండి వచ్చారు. అంటే ఆమె కుటుంబం చెంతకు వెళ్ళవలసిన సమయం ఆసన్నమైందన్నమాట. ఆమె సెలవు తీసుకొనుటకు భగవాన్ వద్దకు వెళ్ళినప్పుడు ఆయన ఆప్యాయంగా అడిగారు, వెళ్ళిపోతున్నావా అని. దానితో ఆమె చలించిపోయారు. భగవాన్ ఆమెకు ఉపదేశసారం అనే పుస్తకం కాపీ ఒకదానిని ఇచ్చారు. లోకమ్మాళ్ళు ఆగకుండా ఏడ్చేశారు. భగవాన్, మీరు తప్ప నాకు ఆధారపడటానికి ఎవరూ లేరు. నా బంధువులు నా పట్ల క్రూరంగా ఉంటారు. నాకు వెళ్లాలని లేదు, కానీ వారు నన్ను బలవంతం చేస్తున్నారు. నన్ను ఎలాగోలా మీ పాద సన్నిధికి చేర్చుకొమ్మని నా ప్రార్థన. మీ కాళ్ల వద్ద బానిసగా పడి ఉంటాను. దయచేసి నాపై మీ అనుగ్రహాన్ని కురిపించండి. భగవాన్ కరుణతో ఆమె వైపు చాలాసేపు చూశారు. ఆ చూపు ఆమెతో పాటు ఉండిపోయింది. భగవాన్ చే ఇవ్వబడిన కృపా వీక్షణం వంట చేసే స్త్రీలందరినీ కట్టిపడవేసింది. ఆయన వారిపై వ్యక్తిగత శ్రద్ధ చూపేవారు. భగవాన్ గురించిన అద్భుతమైన విషయం ఏమిటనంటే, ఆయనకు అంతమంది భక్తులు ఉన్నప్పటికీ వీరిలో ప్రతి ఒక్కరి పట్ల ప్రత్యేకమైన వ్యక్తిగత శ్రద్ధ చూపించేవారు. ఆయన ఈ ఐదుగురిలో ప్రతి ఒక్కరికి ఒక పుస్తకాన్ని ఇచ్చారు. శాంతమ్మాళ్లకు లోకమ్మాళ్లకు ఉపదేశ సారాన్ని ఇచ్చారు. శంకరమ్మాళ్లకు కైవల్య నవనీతం ఇచ్చారు. సుబ్బలక్ష్మి అమ్మాళ్లకు రుభు గీతను ఇచ్చారు. సంపూర్ణమ్మాళ్లకు నేను ఎవరు అనే పుస్తకాన్ని ఇచ్చారు. చివరగా వారందరికీ హృదయంలోని అహం స్ఫురణను వినే అవకాశం ఇచ్చారు. భగవాన్ లోకమ్మాళ్లను తన వైపునకు లాగేసుకున్నారు. ఆమె తన కుటుంబంతో తెగదెంపులు చేసుకుని ఆశ్రమంలో వంట చేయసాగారు. ఒకరోజు భగవాన్ వంటగదిలోకి వచ్చారు. ఆయన వచ్చినప్పుడు సాంబారు మరుగుతున్నది. ఆయన దాని కింద మంట ఉన్నదా అని అడిగారు. లోకమ్మాళ్ అవును అన్నది. అది ఇంకా మరగాలి అన్నారు భగవాన్. లోకమ్మాళ్ మాత్రమే నేను చెప్పేది వింటుంది, నన్ను మెచ్చుకుంటుంది. సాంబారు పూర్తిగా మరిగిందాకా ఉంచుతుంది. మిగిలిన వారంతా వంట త్వరగా పూర్తి చెయ్యాలనే హడావిడిలో పదార్థాలను పూర్తిగా ఉడకనివ్వరు అన్నారు భగవాన్. ఆ రోజులలో స్త్రీలు నెలసరి సమయం అప్పుడు మొదటి 3 రోజులు దూరంగా ఉంచబడేవారు.
వాళ్ళు కళ్లకు కనపడకుండా ఉంచబడేవారు. వాళ్లకు సాదా భోజనం మాత్రమే ఇవ్వబడేది. వారు మిగిలిన కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయటానికి వీలు లేదు. వారు తినే భోజనం వీరికి పెట్టబడేది కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ 3 రోజులు వారిని అంటరాని వారుగా చూసేవారు. ఒకరోజు భగవాన్ తను చెప్పినట్లు జరుగుతున్నదో లేదో చూద్దామని వంటగదికి వచ్చారు. తేనమ్మాళ్ ఆకుకూర వండటం కనిపించింది. ఇది పొద్దున చేద్దామనుకున్న వాటిలో లేదే, తేనమ్మాళ్ ఏమి చేస్తున్నది అన్నారు. తేనమ్మాళ్లకు చెప్పక తప్పలేదు. మాలో ఒకరు దూరంగా ఉన్నారు. ఆమెను ప్రత్యేకంగా వేరే చోట ఉంచి వేరే భోజనం పెట్టవలసి వచ్చింది. భగవాన్ చాలా బాధపడ్డారు. కోపం కూడా వచ్చింది. ఆమె వేరుగా ఎందుకు తినాలి? మిగిలిన వారికి పెట్టే భోజనం ఆవిడ ఎందుకు తినరాదు? ఆమె కడగా ఉంటే ఏమి? భేదం చూపించవద్దు. మన భోజనశాల నుండే ఆమెకు అన్నం, పప్పు, కూర ఇవ్వండి అన్నారు. భగవాన్ చెప్పినా సరే ఆశ్రమంలోని ఆఫీసులోని చాలా మంది వద్ద నుండి వ్యతిరేకత వచ్చింది. ఈ కొత్త నియమాలకు వాళ్ళు ఇష్టపడలేదు. అందువలన భగవాన్ అప్పుడప్పుడు కోపం చెందుతూ ఉండేవారు. ఆయన ఇలా అనేవారు, ఈ ఆశ్రమం అందరికీ భోజనం పెడుతుంది. ఇక్కడెవ్వరూ అంటరాని వారెవరూ లేరు. ఇలాంటివి ఇష్టము లేని వారు వేరే ఎక్కడైనా భోంచెయ్యొచ్చును. స్కందాశ్రమంలో ఉండగా మా తల్లిగారితో ఇటువంటి సమస్యే ఉండేది. అది దూరంగా ఉండటమనే సమస్య కాదు, అక్కడ అంటరానితనము అనేది సమస్య. మాకు కట్టెలు కొట్టి తెచ్చి ఇచ్చేవానికి అన్నం పెట్టడానికి ఆమె నిరాకరించేవారు. అలా చేస్తే మాకు మైల అంటుతుందని ఆమె ఉద్దేశం. నువ్వు ముందు తిను, తరువాత నేను తింటాను, తర్వాత మిగిలిపోయినవి అతనికిచ్చి దూరంగా తినమంటాను అని. కానీ నేను మొండిగా ఉండి అతనికి సగౌరవంగా భోజనం పెట్టాల్సిందే అన్నాను. ఆమె మొదట్లో భోంచేయకుండా అదే పనిగా ఏడుస్తూ కూర్చునేవారు. కానీ నేను గట్టిగా నిలబడ్డ తరువాత ఆమె కూడా అది సరైనదే అని అర్థం చేసుకున్నారు. ఒక మనిషికి వేరొక మనిషికి మధ్య భేదమేమిటి? ప్రతి వారిలోనూ దైవాన్నే చూడటం సరికదా లోకమ్మాళ్ళు అన్నారు. భగవాన్ మాలో ప్రతి ఒక్కరిని నీచమైన అజ్ఞానపు స్థితిలో నుండి ఉన్నత స్థితిలోనికి తీసుకుని వచ్చారు. సర్వోత్కృష్టమైన సమత్వ స్థితి, ఏకత్వ స్థితిలోనికి మమ్ము తీసుకుని వెళ్లారు. మిగిలిన అందరూ వంటవారి వలనే లోకమ్మాళ్ళు కూడా భగవాన్ బోధల వల్ల, సూచనల వల్ల పక్వమైనారు.
ఈరోజు ఆశ్రమంలో ఇడ్లీలు తింటున్నామంటే అది లోకమ్మాళ్ వలననే. అంతకు ముందు కేవలం గంజి కాని కాఫీ కాని ఉండేవి. లోకమ్మాళ్ ఉండే సమయంలో పాతకురుచి అనే గ్రామంలో సారవంతమైన భూములు ఉండి ఉప్పుడు బియ్యం చెయ్యటానికి పనికి వచ్చే ధాన్యము అక్కడ పండేది. ఒకానొక సందర్భంలో లోకమ్మాళ్ సోదరుడు ఆ బియ్యాన్ని ఆశ్రమానికి పంపారు. భగవాన్ ఈ బియ్యాన్ని మెత్తగా రుబ్బి దానితో ఇడ్లీ చేశారు. అవి చాలా రుచిగా ఉన్నాయి. భగవాన్ ఆ బియ్యాన్ని మెచ్చుకున్నారు. ఈ ఉప్పుడు బియ్యము ఎంత మంచివి అన్నారు. లోకమ్మాళ్ వెంటనే తన సోదరునికి బంధువులకు లేఖ వ్రాశారు. మీరు నాకేమి చెయ్యనవసరం లేదు. భగవాన్ ఈ బియ్యాన్ని మెచ్చుకున్నారు కనుక ఈ ఉప్పుడు బియ్యాన్ని మాత్రం తప్పక పంపుతూ ఉండండి. అప్పటి నుండి ఇడ్లీలు ముఖ్యమైన ఉదయపు పలహారంగా మారాయి. ఆమె చివరి రోజులలో లోకమ్మాళ్ రమణ నగరంలోని ఒక కుటీరంలో ఉండేవారు. మిగిలిన వారికి చేసినట్లే నేను ఆమె బాగోగులు చూస్తూ ఉండేవాడిని. ఆమె పక్వమైన వ్యక్తే కాని ప్రారబ్ధవశాత్తు ఆవిడ ఉద్రేక అంటే కోప స్వభావం కలిగి ఉండేవారు. చివరకు ఆమె ఒకసారి నాతో, మీరు నాకు ఒక పని మనిషిని పంపాలి నన్ను చూసుకోవటానికి అని అన్నారు. ఆమెను మెప్పించడం దుస్సాధ్యమైన పని. నేను ఆమెకు 18 సార్లు పని మనిషిని మార్చవలసి వచ్చింది. వాళ్లలో ప్రతి ఒక్కరూ చేతులు జోడిస్తూ నా వద్దకు వచ్చి, దయచేసి లోకమ్మాళ్ళ వద్ద పని చేయమని మమ్మల్ని అడగకండి అని ప్రార్థించేవారు. నేను మర్నాడు ఉదయం ఆమెను చూడటానికి వెళ్ళేసరికి లోకమ్మాళ్ళు నన్ను కోప్పడ్డారు. నేను ఒంటరిగా ఉన్నాను, నాకు భయం వేసింది, నువ్వు పని మనిషిని పంపలేదు అన్నారు. నేను ఆవిడ తిట్టదండకం గుర్తుకు వచ్చి పారిపోయాను. ఆ ఒక్క రాత్రికి కూడా నేను ఆమెకు పని మనిషిని ఏర్పాటు చేయలేకపోయాను. మర్నాడు చాలా భయపడుతూ ఆవిడ కుటీరంలోనికి ప్రవేశించాను. కానీ ఆవిడ ముఖం వెలిగిపోతూ ఉండటం నేను చూశాను. ఆమె, ఎవరది, గణేశా అన్నారు. అవునమ్మా అన్నాను నేను. ఇంకేముంది, ఇంకొక పని మనిషిని పంపలేదని ఆమె తిట్టేస్తుంది అనుకున్నాను. దానికి బదులుగా రా నాయనా రా అన్నారామె. నా ముఖాన్ని గట్టిగా పట్టుకుని నా నుదుటి ముద్దాడారామె. నీ వల్లనే నాకు భగవాన్ దర్శనమైంది. నిన్న రాత్రి నిన్ను తిట్టానా? కానీ భగవాన్ చూడు, ఒకప్పుడు యువకులు నన్ను వేధిస్తున్నారని చెప్తే ఆయన సోఫాలో నుండి ఒక్క ఉదుటున లేచి ఈ ఫోటోను నాకిచ్చారు. ఆ ఫోటోను నాకిస్తూ చెప్పారు, ఇవాల్ట నుండి మీకు ఈ సమస్య ఉండదు అని. నన్ను చూడు గణేశ, నాకిప్పుడు 90 ఏళ్లు.
అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ మగాడి వల్ల ఏ సమస్య రాలేదు. క్రితం రాత్రి నిన్ను నేను తిడుతున్నప్పుడు భగవాన్ లోకమ్మ లోకమ్మ అని పిలవటం వినిపించింది. నీకు తెలుసా, భగవాన్ ఆ ఫోటోలో సజీవులుగా ఉండి నేను మీకు చెప్పి ఉండలేదా, నేను ఎల్లప్పుడూ మీతోనే ఉంటానని? నేను మీతో ఉండగా భయం ఎందుకు, సంతోషంగా ఉండండి అన్నారు. భగవాన్ మీ వల్లనే నాతో మాట్లాడారు అన్నారు. నాకు సంతోషం వేసింది. ఆ మర్నాడే లోకమ్మాళ్ళు చనిపోయారు. నేనే ఆమె చితికి నిప్పంటించాను. ఎందరో పాత భక్తుల విషయంలో చేసినట్లుగానే ఎటువంటి దీవెన, వంటవారు సాధారణ వ్యక్తులా లేక గొప్పవారా అనే పట్టింపులు లేకుండా అందరూ నేను అహం స్ఫురణ అనబడే ఉత్తమ స్థితికి కొనిపోబడ్డారు. వంటగదిలో ఉండగా ఒకనాడు భగవాన్ శాంతమ్మాళ్తో చెప్పారు, అరుణాచలంపై నా అడుగు పడని ప్రదేశము ఒక అంగుళం కూడా లేదు. భౌతికంగా అది సాధ్యమేనా? ఆయన ఆ మాటల ద్వారా తానే అరుణాచలేశ్వరుడునని తెలిపారు. ఇప్పటి వరకు మనం ఎవరి గురించి చెప్పుకున్నామో అవన్నీ అసాధారణమైన అరుణాచల గండశిలలు. మీరు నేను కూడా అరుణాచలానికి చెందిన వారమే. మనము అరుణాచలానికి చెందిన పచ్చగడ్డి లేదా గులకరాళ్లు అయి ఉండొచ్చును. ఈ రచయితకు తాను కేవలం అరుణాచలానికి చెందిన ధూళి రేణువనే తెలుసు. ఈ ధూళి కణము సుడిగాలుల వల్ల అనేకసార్లు కొట్టుకుని పోయింది. కానీ అదృష్టము కొద్దీ అది ఎప్పుడూ అరుణాచలం వైపే వెళ్ళింది. దానికి దూరంగా కానీ వ్యతిరేక దిశలో కానీ వెళ్ళలేదు. అదే అనుగ్రహమనంటే. అనుగ్రహం అనేది అర్థం కానిది కాదు. అది మన చుట్టూ ఎల్లప్పుడూ ఉంటూనే ఉంది. మనము దానిని గుర్తించాలి అంతే. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథ్ శరత్ బాబూజీ కీ జై.